సీతాఫలం ఇంతవరకు నేను క్రాప్ వదలలేదండి. చెట్టు దృఢంగా తయారవ్వడం కోసం ఇప్పటి వరకు కూడా నాలుగు సంవత్సరాల మించి ఇప్పటికి కూడా నేను క్రాప్ వదలలేదండి. వాతావరణం వర్షాభావ పరిస్థితి వల్ల కాపుకి వస్తుంది సీతాఫలం మెయిన్ అది. దాన్ని బట్టే మనం ప్రూనింగ్ చేసుకోవాలి. మనకి ఆరో నెల నుంచి ఏడో నెల ఈ టైంలో ప్రూనింగ్ చేస్తేనే కాపు వస్తుంది. మనం ముందే కట్ చేసినా కానీ అది ఈ సంవత్సరం నేను ముందే కట్ చేశాను, ఆడొక ఏడొక పడదే తప్ప పడలేదు.
ఎందుకు చేసే అట్లా ముందరే ట్రైల్ అదా?
చెట్టు ఆ చెట్టు బలంగా తయారవడం కోసం అవుతే ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్నల్గా మనకి ఏదో కొత్త ఫలసాయం వస్తూ ఉంటుంది.
ఓకే,
అవిసి వల్ల ఏంటంటే మనకి శ్రీగంధం చెట్టు చూడండి సార్, గ్రీనిష్గా ఉంటుంది, బాగుంటుంది.
అది ఓకే. శ్రీగంధానికి
శ్రీగంధానికి వచ్చేసరికి సార్ ఆ చెట్టు ఉన్నన్నాళ్ళు మనం హోస్ట్ ప్లాంట్లు మెయింటైన్ చేస్తూనే ఉండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా
అది లేకపోతే అవ్వదు. ఏదో గడ్డి వల్ల అది ఇది అని చెప్తుంటారు కానీ అది అవ్వదు. పూర్తిగా ఆకు రాలిపోయిన చెట్టు సార్ ఇది. మన నీమ్ జాబ్ వదిలిన తర్వాత వచ్చిన గ్రోత్ ఇదంతా.
చిగుళ్ళు వచ్చాయి.
అవును, ఆరు అడుగుల దూరంలో వచ్చేసరికి సీతాఫలం.
సీతాఫలం
ఇది ఇంకా పర్మనెంట్గా ఉంటుంది, ఎందుకంటే కొంచెం మొండిది కాబట్టి, అడవి జాతి కాబట్టి మొండిగా ఉంటుంది.
మొండి.